శ్రీచక్ర సంచారిణీం, భ్రమరాంబ ముందు కూడా శ్రీచక్రాలు ఉన్నాయి, అక్కడే కుంకుమార్చన చేస్తారు. కాబట్టి శ్రీచక్ర సంచారిణీం గానాసక్త మనోజ్ఞ యవ్వనల సద్గంధర్వ కన్యావృతాం. గానాసక్త, అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విషయాల్లో ఒకటి ఏది అంటే సంగీతం. ఆమెకి నిజానికి ఇలా ప్రవచనాలు, శ్లోకాలు చదవడాలు ఇవి కాదు ఇష్టం. ఆవిడికి చాలా ఇష్టం ఏది అంటే సంగీతం అంటే ఆవిడికి ప్రాణం. ఆమె తనంత తానుగా గొప్ప విదుషీమణి. అందుకే గొప్ప సంగీత విద్వాంసురాలు అని చెప్పడానికి వీలుగా ఆమె యొక్క కంఠము మీద త్రివళులు ఉంటాయని సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు పేర్కొన్నారు ప్రత్యేకంగా. 3 గీతలు ఉంటాయి అని. అటువంటి తల్లి సంగీతాన్ని ఇష్టపడుతుంది. అందుకే కావ్యాలాప వినోదిని. ఆమె శ్లోకాల్ని పారాయణ చేస్తే సంతోషం కన్నా ఆమెకి ఆలాపన చేస్తే ఇష్టం.